నమస్కారం. olive media వారు మనకిచ్చిన ఈ అవకాశంలో వాస్తు గురించి విశ్లేషించుకుంటున్నాం. అందులో మనము విశ్వవిద్యాలయాల గురించి విశ్లేషించుకుంటున్నాం. విశ్వవిద్యాలయంలో కావాల్సిన వాస్తు, దానిలో ఏ రకంగా మనము ఇచ్చేసుకోవాలని విశ్లేషించుకున్నాం. ప్రప్రథమంగా మనము ఆగ్నేయంలో ఉన్న భాగాన్ని ఎలాగా అనేది ఒకటి విశ్లేషించుకున్నాం. తదుపరి తూర్పు గురించి, అంటే తూర్పులో ఉంటే ఎలా ఉండాలి అనేది ఒకటి విశ్లేషించుకున్నాం. దక్షిణం విశ్వవిద్యాలయానికి ఎంట్రన్స్ ఉంటే ఎట్లా ఉంటుంది చూసుకున్నాం. తర్వాత తూర్పుది ఉంటే ఎట్లా అనేది విశ్లేషించుకున్నాం. ఇవాళ మనం ఉత్తరం ఉంటే ఎట్లా అంటే, ఇక్కడ ఏంటంటే మనం చెప్పుకుంటున్నది ఏంటంటే అండి, మొత్తం పెద్ద పెద్ద విస్తరణ ఉన్న భూములు, అంటే 10 ఎకరాల్లో విశ్వవిద్యాలయము, లేదా 25 ఎకరాల విశ్వవిద్యాలయం, 100 ఎకరాల విశ్వవిద్యాలయాలు కట్టినప్పుడు దానికి కావలసినవి ఆయా అంగాల్లో, అంటే ప్రతి అంగంలో మనకు 8 దిక్కులు వస్తాయండి. ఇప్పుడు తూర్పులో వచ్చే 8 దిక్కులు వస్తుంది, దక్షిణంలో 8 దిక్కులు వస్తుంది, ఉత్తరంలో 8 దిక్కులు, పడమరలో 8 దిక్కులు. ఎందుకంటే అది పెద్ద భూమిలో ఆ భూమిని మనము ఎలా దాని ప్రకారంగా మనము ఈ భవనాలు కట్టుకోవాలి, ఆ భవనాలలో ఏమేమి సమకూర్చుకోవాలనేదే మనము విశ్లేషించుకుంటున్నాం. అయితే ఇప్పుడు మనం ఉత్తర భాగంలో అంటే ఏంటంటే, ఎక్కడైతే ఈ ఒకే దీనిలో 25 ఎకరాలు కానీ 10 ఎకరాలు కానీ ఉన్న దగ్గర మనం ఇప్పుడు ఉత్తర దిక్కున వెళ్తున్నాం. అంటే మొన్న దక్షిణ దిక్కు వెళ్ళాము, తూర్పు దిక్కు వెళ్ళాము, ఇప్పుడు మనం ఉత్తర దిక్కున వెళ్తున్నాం. ఉత్తర దిక్కును వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అండి, ఉత్తరంలో మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ మనకి ఈశాన్యం వస్తుంది, ఇక్కడ ఆగ్నేయం వస్తుంది, మళ్ళీ ఇక్కడ నైరుతి వస్తుంది, మళ్ళీ ఇక్కడ వాయువ్యం వస్తుంది. అయితే ఎప్పుడైతే ఉత్తరంలో గనక భూమి ఉంటే ఈశాన్యం మొత్తము కూడా ఈ భాగంలో మీరు దానిలో ఓపెన్ ల్యాండ్గా పెట్టేసి ఆ ఈశాన్య భాగంలో మళ్ళీ మనకు ఆగ్నేయము, వాయువ్యము, నైరుతి ఈ 8 దిక్కులు వచ్చిన దగ్గర పూర్తి ఈశాన్యం అంటే తూర్పు ఈశాన్యము, తర్వాత ఉత్తర ఈశాన్యం, ఈ భాగంలో మీరు ఓపెన్గా పెట్టేయడం చాలా ఉత్తమం. ఇంకొకటి, ఈ భాగంలో మీరేమైనా ఫౌంటైన్స్ కానీ లేకపోతే ఓపెన్ స్పేస్ కానీ, ఓపెన్ అంటే గార్డెనింగ్గా కనుక చేసుకుంటే ఇది చాలా ఉత్తమం. ఏది ఉత్తరం దిక్కున కనుక ఆ భాగం ఉంటే, అంటే ఇదేమవుతుంది, ఎప్పుడైతే ఉత్తర దిక్కు పూర్తిగా మనం వెళ్తున్నామో అంటే ఆ మొత్తం భూమిలో మనం చివరి భాగం ఉత్తర భాగంలోకి వెళ్తున్నప్పుడు అక్కడ మన చివరి కొస ఈశాన్యం అవుతుంది. ఈ ఈశాన్యంలో మాత్రము మీరు ఓపెన్గా పెట్టేసి దానిలో ఏ రకంగా వండుకోకుండా, అంటే నీళ్ళు ప్లస్ బోర్లు, తర్వాత లేదంటే మనకు కావాల్సిన గార్డెను అంటే ఎలివేషన్, ఫ్రంట్ ఎలివేషను ఇక్కడ పెట్టుకుంటే చాలా ఉత్తమం. అలాగే మనకు ఉత్తరం దిక్కు నుంచి పూర్తి ఉత్తరంలో మీరు ఏం చేస్తారంటే ఇది ఎంట్రన్స్ అవుతుంది. పూర్తి ఎంట్రన్స్ అంటే ఇక్కడ ఉత్తరం నుంచి మనకి దక్షిణం వైపు వెళ్ళే ఈ భాగంలో ఇదంతా కూడా మీరు బిల్డింగ్స్ కట్టచ్చు. అంటే వాయువ్యంలో బిల్డింగ్ కట్టుకోవచ్చు, నైరుతిలో బిల్డింగ్ కట్టుకోవచ్చు, ఆగ్నేయంలో బిల్డింగ్ కట్టుకోవచ్చు, ఈవెన్ తూర్పున ఆగ్నేయం మధ్యన కూడా బిల్డింగ్ కట్టచ్చు. ఎప్పుడైతే ఉత్తర భాగంలో వాయు అంటే ఉత్తర వాయువ్యంలో గనకను పడమర వాయువ్యంలోకి వచ్చినప్పుడు ఇక్కడ మీరు కట్టవలసింది ఏంటంటే ఈ బిల్డింగ్లో లైబ్రరీసు, క్లాస్ రూమ్సు అంటే పరిశోధనా కేంద్రాలు ఇక్కడ పెట్టచ్చు. అంటే ఇక్కడ మనకి ఈ భాగంలో మనకు వచ్చేది ఏంటంటే అండి laboratories, number 2 library, number 3 class rooms or computers. ఈ మధ్య కంప్యూటర్ సెక్షన్స్ కూడా పెడుతున్నారంటే దానికి పని చేసుకోవడానికి కంప్యూటర్ సిస్టమ్స్ కూడా ఈ ఉత్తర వాయువ్యము పడమర వాయు భాగం అంటే ఈ బ్లాక్ అంతా బిల్డింగ్ ఏదైతే రేజ్ అవుతుందో అందులో ల్యాబొరేటరీస్ పెట్టుకోవచ్చు, తర్వాత లైబ్రరీ పెట్టుకోవచ్చు, తర్వాత క్లాస్ రూమ్స్ పెట్టుకోవచ్చు, తర్వాత కంప్యూటర్స్ పెట్టుకోవచ్చు. అలాగే ఈ తూర్పు భాగం ఏదైతే ఉందో ఈ తూర్పు నుంచి ఈ కొస పడమర వైపు వెళ్ళే ఈ దిశలో అంటే తూర్పు నుంచి పడమర వెళ్ళే ఈ దిశలో మాత్రము మీరు కారిడార్స్ పెట్టుకోవచ్చు, దాని విధంగా ఇచ్చేయచ్చు. రెండోది అన్ని క్లాస్ రూమ్స్ కూడా ఏవైనా క్లాస్ రూమ్స్ కనుక ప్రొవిజన్ ఏర్పాటు చేస్తే అది ఉత్తరం నుంచి దక్షిణం చూసేటట్టు, పడమర నుంచి తూర్పు చూసే క్లాస్ రూమ్స్ మాత్రము చాలా అవుతుంది. అంటే ఏంటి జనరల్గా ఏమవుతుందంటే మనకి దక్షిణంలో అన్ని క్లాస్ రూమ్స్ వస్తే అవన్నీ ఉత్తరం ఫేసింగ్గా చూస్తాయి, ఏవైతే పడమరలో వచ్చే క్లాస్ రూమ్స్ అంతా కూడా తూర్పు దిక్కును చూస్తాయి. అలా ఎప్పుడైతే ఈ ఉత్తర వాయువ్యమును పడమర వాయువ్యంలో పెట్టుకున్న తర్వాత ఇక్కడ నైరుతిలో అంటే దక్షిణ నైరుతిలో గనక బిల్డింగ్ వస్తే ఆ బిల్డింగ్ మొత్తము కూడా మీరు హెవీ ఎక్విప్మెంట్స్ పెట్టుకోవచ్చు. అంటే దీనికి సంబంధించిన ఈ విభాగానికి సంబంధించిన సంస్థలన్నింటినీ కూడా అక్కడ మీరు బరువైన సామాన్లు, మెషినరీసు, ఎక్విప్మెంట్స్ అంటే హెవీ ఎక్విప్మెంట్స్ ఇవి ఇక్కడ పెట్టుకుంటే మాత్రము చాలా చాలా ఉపయోగదాయకంగా ఉంటుంది అభివృద్ధి అవ్వడానికి. ఏది పూర్తి ఉత్తర ముక్క గనక ఉన్న దగ్గర. అలాగే ఆగ్నేయం ఉందంటే ఇక్కడ ఆగ్నేయం దీనికి సంబంధించి అంటే ఉత్తరం దిక్కును సంబంధించిన ఎలక్ట్రిసిటీ, తర్వాత కరెంట్ సంబంధించిన రిసోర్సెస్, ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. అలాగే ఈ బ్లాక్కి సంబంధించిన క్యాఫ్టేరియా ఈ భాగాన్ని, అంటే ఇది ఎక్కడ మనకి తూర్పు ఆగ్నేయము, మనకి దక్షిణ ఆగ్నేయం వచ్చినప్పుడు ఈ పూర్తిగా తూర్పు దక్షిణ ఆగ్నేయం కార్నర్లో మాత్రము ఎలక్ట్రిసిటీ కరెంట్ రిసోర్సెస్ మాత్రము పెట్టుకోవచ్చు. ఎప్పుడైతే దక్షిణం ఆగ్నేయం నుంచి దక్షిణం వచ్చిన దగ్గర ఇక్కడంతా కూడా క్లాస్ రూమ్స్ ఇవి ఎక్విప్మెంట్స్ పెట్టుకోవచ్చు. అంటే ఓవరాల్గా ఈ తూర్పు దిశన నిన్న మనము తూర్పున ఏమనుకున్నాం, అడ్మినిస్ట్రేషన్ బ్లాక్స్ అవి ఆలోచించాము. ఇక్కడ ఈ ఉత్తర భాగంలో డైరెక్షన్స్లో తీసుకున్న దగ్గర ఇక్కడ మీరు పెట్టుకోవాల్సినవి ఏంటంటే ఇంజనీరింగ్కి సంబంధించినవి ఏవైతే ఇంజనీరింగ్ పనిముట్లు ఏవైతే వ్యవహారం ఉందో అది 100% ఇక్కడ సక్సెస్ అవ్వడానికి బాగుంటుంది. అంటే అక్కడ బ్లాక్స్ కనుక మీరు అరేంజ్ చేస్తే మాత్రము చాలా చాలా ఉపయోగదాయకము, అభివృద్ధిదాయకంగా ఉంటుంది. నమస్కారం.